హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ట్రెండింగ్లో ఉన్న వీ నెక్ డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నాము. కటింగ్ విధానం క్లారిటీగా క్లియర్గా చెప్తాను. మనం ఏది కట్ చేసినా first shoulder arm length decide చేసుకోవాలి. అది ఎలా డిసైడ్ చేసుకోవాలి ఏంది అనేది మన నోట్స్తో సహా వీళ్ళు నేర్చుకునే వాళ్ళకి కదా, వాళ్ళకి నోట్స్ కూడా వేసి ఇవ్వమంటున్నారు. నోట్స్ వేస్తూ నోట్స్ను ఎలా ఫాలో అవుతూ మీరు ఏం కావాలి నీకు టేపా?
ఇంకోటి
టేప్ ఉంది కిందనే ఉంది అలా. ఇప్పటిదాకా నేను యూజ్ చేసిన ఒకటి కింద పడేసిన, అన్ని టేబుల్ మీద ఉంటే ఇక్కడ ఉంది. ఇది ఎంత సైజు? Dress size?
సున్నా
ఆహా, ఈ కార్డ్ ఏది రాసుకొచ్చిన card? Height
five
height thirty five, shoulder
మనకి లైనింగ్ అయితే
shoulder to cuttings twenty one, chest thirty four. Thirty four అంటే సెవెంటీను కదా, సెవెంటీను సెవెంటీన్లో సగం ఎనిమిదిన్నర. వెస్ట్ ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది అంటే పదహారు కాదు పద్నాలుగు పద్నాలుగు ఇరవై ఎనిమిది, పద్నాలుగున్నర, పద్నాలుగున్నర అంటే ఏడు పావు. Hip thirty seven, thirty seven అంటే పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు, పద్దెనిమిదిన్నర, తొమ్మిది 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 పావు, తొమ్మిది పావు. ఈ మెజర్మెంట్ చెస్ట్ వెస్ట్ హిప్ మెజర్మెంట్లు ఇలా డివైడ్ చేసుకోవాలి నాలుగో వంతు. చేసుకున్న తర్వాత టాప్ లెంత్ ముప్పై ఐదు, shoulder thirteen and half. Arm మనం ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ చెస్ట్ పాయింట్ని యూజ్ చేసుకోవాలి. Chest point eight and half ఉంది, eight and half ఉంది కాబట్టి మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలని డిసైడ్ చేసుకోవాలి.
Chest point eight and half
నిన్న ఎంత పెట్టినాం మనం? సెవెన్ ఇంచెస్ కాలర్కి షోల్డర్ పెట్టి సెవెన్ ఇంచెస్, సెవెన్ ఇంచెస్కి కాలర్ది పెట్టి సెవెన్ ఇంచెస్ ఆర్మ్ డౌన్ చేసినాం.
seven
స్కేల్ ఇది ఇట్లనే. ఇప్పుడు అది పెట్టేసి
సెవెన్ పెట్టాను. ఆర్మ్ డౌన్ కూడా సెవెన్ పెట్టాను.
సెవెన్. ఫస్ట్ మనం డిసైడ్ చేయాల్సింది అది.
చెస్ట్ ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడికి వచ్చింది. లైన్ పోతుంది.
అది లైన్ కొట్టేసి మార్కర్ మార్క్ కలర్ వేరేది వేసుకో, బ్లూ బ్లూ కనబడతలేదు వీడియోలో, కనబడతలేదు అస్సలు కనబడట్లేదు.
గ్రీన్ కనిపిస్తలేదా?
ఫస్ట్ ఇగో డిసైడ్ చేయాల్సింది చెస్ట్ పాయింట్ థర్టీ ఫోర్ వచ్చినప్పుడు దాన్ని నాలుగో భాగం చేస్తే ఎనిమిదిన్నర వచ్చిందా, ఎనిమిదిన్నరని మనం బేస్ చేసుకోవాలి. అంటే దానిని ఆలోచించి మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. షోల్డర్ కూడా అనేది మెజర్మెంట్ చేస్తే థర్టీన్ హాఫ్ ఉంది. థర్టీన్ హాఫ్ అంటే మినిమం ఫోర్టీన్ అనుకోండి, ఒక వన్ ఇంచ్. మనం ఇక్కడ చెస్ట్ ఇది ఎక్కడికి వచ్చింది ఈడ పెట్టి చూడు ఇప్పుడు పెట్టు మళ్ళీ టేపు, నాకు టేప్ పెట్టి చూపియు.
ఇక్కడికే ఇప్పుడు ఇక్కడికి వచ్చింది.
చెస్ట్ ఎయిట్ హాఫ్ ఎక్కడికి వచ్చిందో. అంటే ఎయిట్ అండ్ హాఫ్ అంటే నువ్వు పైన సెవెన్ పెట్టినావు కదా, అయితే సెవెన్ పెట్టొద్దు, సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకో. పెట్టు, ఇది పెట్టు కరెక్ట్గా ఫస్ట్, ఇదైతే మారది.
అండ్ హాఫ్
Chest point eight and half. ఈ ఈ చెస్ట్ పాయింట్కి చెస్ట్ దిగే ఆ పైన దిగే పాయింట్ దగ్గర దగ్గర ఉండొద్దు అన్నట్టు, కొంచెం ఉండొద్దు, కొంచెం లోపలికి ఉండాలి.
దగ్గర ఇప్పుడు సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ పెట్టాను.
సేమ్ సిక్స్ అండ్ హాఫ్ పెట్టు. ఓకే అంతే. లైన్ వేసి ఇది మార్చుకోవాలి, చాలా మంది తెలియని పాయింట్ ఇదే.
ఇప్పుడు నిన్నట్లాగా ఇక్కడ మళ్ళీ లోపలికి వేయాలి.
లోపలికి వేయాలి. నువ్వు ఫస్ట్ లైన్ వేయి స్కేల్ తోటి. ఫస్ట్ లైన్ వేసినాక సెకండ్ లైన్ క్రాస్ వేయి. ఇక నోట్స్లో కూడా
ఈ క్రాసే వచ్చింది కదా. నార్మల్గా
ఇది చెస్ట్ పాయింట్ కదా, ఇది వెస్ట్ పాయింట్, ఇది హిప్ పాయింట్.
ఇది వేయనా?
వేసేసే లైన్లు ఇక టేప్ పెట్టి లైన్లు వేసే మూడు మొత్తం పొడుగ్గా. ఫస్ట్ టేప్ పెట్టుకోవాలి, అది డిసైడ్ కాగానే. షోల్డర్ టు కటింగ్స్ ఎంత లైన్ వేసి పెద్దగా కనబడేటట్టు మార్క్ మొత్తం పెద్దగా వేసేసే.
పెట్టిన ఇక్కడ హిప్ దగ్గర పెట్టిన మీరు బుక్ ఉన్నారని వేయలేదు.
ఇప్పుడు twenty one and half, twenty one twenty one twenty వన్కి ఒక లైన్ వేసుకోవాలి.
Twenty one
డ్రెస్ ఫస్ట్ బేస్ ఇదే, మీకు అంత క్లియర్గా. మధ్యలో థర్టీన్ ఈ లైన్ చెస్ట్ లైన్ ఏమో మూడు లైన్లు మనకు కనబడితేనే డ్రెస్ కరెక్ట్ ఫినిషింగ్ అన్నట్టు తెలుస్తుంది.
మనం షోల్డర్ డిసైడ్ డిసైడ్ అయితేనే ఈ మూడు లైన్లు
ఆమ్ లెంత్ డిసైడ్ అవుతుంది. ఇప్పుడు నువ్వు చెస్ట్ పాయింట్ ఇడికి వచ్చింది, ఇక్కడ సి రాయ్, ఇక్కడ సి రాయ్, ఇక్కడ డబ్ల్యూ రాయ్, వెస్ట్ వెస్ట్ కూడా ఒలువు టేప్ తోటి. వెస్ట్ ఎంత? Seven half, seven seven పావే
Seven half seven and half half పెడదాం
హాఫ్ పెట్టుకో, అక్కడ పెట్టేసి. పావుకు హాఫ్కు తేడా ఏం కాదు, అది కూడా టెన్షన్ పడతారు కొంతమంది.
అంతే.
అబ్బో దాన్ని కూడా లాజిక్ ఏం కాదు, కానీ దాన్ని కూడా లాజిక్లో ఆలోచించి ఏమవుతుంది అనేది ఏం జరంతో అయితే కుట్టేసుకోవచ్చు.
ఏ హాఫ్ హాఫ్ ఏం కాదు. ఇది ఇది నైన్ నైన్
ఇప్పుడు నైన్ పావు, నైన్ అండ్ హాఫ్ పెట్టుకో చాలు అంతే. ఇప్పుడు ఓకే, ఇక్కడికి నుంచి ఇక్కడికి స్కేల్ తోటి, ఇక్కడ నుంచి ఇక్కడికి స్కేల్ తోటి లైన్ కలిపేసి మంచిగా బ్లూ కలర్ తోటి.
ఇప్పుడు ఇది ఓకేనా?
ఆ టేప్ తీసేసేయి, ఇక టేప్ అవసరం అయిపోయింది, ఇక మొత్తం తీసేసేయి. లైన్ వేసేయి మంచిగా.
ఇప్పుడు వేసేసి
కట్ చేసి ఫస్ట్ మధ్యలో నెక్కు కట్ చేసి ఉల్టా తీయద్దా? లోపల పైపింగ్ అమ్మా.
లోపల పైపింగా
ఇక్కడ అంటే అక్కడ కాదు, ఈ వచ్చిన లైన్ నుంచి పైన నుంచి పాడి పైన నుంచి ఈ మధ్యలోకి రావాలి ఇట్లా వచ్చి.
ఓకేనా?
ఇక్కడ గేరది ఎంత ఉందో లెంత్ దాన్ని తీసుకొని పన్నెండా, కింద స్లిట్స్ ఎంత
పన్నెండు పెట్టినా కానీ కొంచెం ఎక్కువనే వచ్చింది, ఎక్కువనే అనిపించింది.
పెద్దగానే అయిందా?
ఇప్పుడు మీరు ఫోటో చూసి
అయితే పదం పన్నె ఈమె కొంచెం లావు ఉంది కదా, పన్నెండు పడుతుంది మీకు.
లెవెన్ పెట్టిరా?
పన్నెండు పెట్టేసి పన్నెండు పెట్టి ఈ లైన్కు కలపాలి. కానీ ఇది పైనకు వచ్చేస్తుంది కదా లైనింగు, తర్వాత అడ్జస్ట్ చేద్దాం నిన్నట్లాగా. ఇడికించి ఇడికి పైన పన్నెండు పెట్టేసి ఇడికి కలిపేసి. ఇదేంటి కటింగ్ టాపే. ఓకే కరెక్ట్ వచ్చేసినాయా? ఇప్పుడు నీకు ఆమ్ రౌండ్ గీసేసి ఇట్లా గీసుకొని ఆమ్ రౌండ్ గీసేసి అక్కడ తలగద్దు, ఇక్కడ తలగాలి. అది లాజిక్ ఆలోచించి మళ్ళీ నువ్వు ఆమ్ రౌండ్ ఆమెది ఎంత ఉందో అంత వచ్చిందా లేదా కొలుసుకోవాలి. ఆమ్ రౌండ్ వచ్చేసి ఎయిటీన్, ఎయిటీన్ అంటే ఎయిటీన్ అంటే నైన్ ఉంది అన్నట్టు.
ఎయిటా నైన్ మరి ఎయిట్
నైన్ లేదు చూడు. చెస్ట్ పాయింట్ దా పాయింట్ కలవాలి, కలవకపోతే ఇదన్న దించుకోవాలి, ఇదన్న జరపాలి, అట్లుంటది. లేకపోతే ఇదన్న జరపాలి, ఈడికెంచి ఈడికన్నా కరెక్ట్ ఉండదు. ఏ లేకపోతే ఇదన్నా కరెక్ట్ ఇంకా జర్రంతనన్నా లోపలికి గీసుకోవాలి. ఇంకా కొంచెం కిందికి దించాలి. సెవెన్ దించినావు కదా, రాలేదు, ఏ నైన్ రాలేదు.
రాలేదు,
ఇది కరెక్టేనా ఆమె లెంత్? ఆమె ఆమ్ లైన్ ఆమోల్డ్ కరెక్ట్ ఎయిటీన్ వచ్చిందా?
కరెక్టే తీసిన.
ఎయిటీన్ అంటే మా అమ్మాయి ఎంత లావు నువ్వు, నైన్ అంటే మా అమ్మాయి
నైన్ ఎయిట్ వస్తుంది కావచ్చు. ఇప్పుడు ఈమెది సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది కదా,
వచ్చింది, సెవెనే వచ్చింది మీ అమ్మాయికి.
ఎయిట్ వస్తుంది.
ఎయిట్ ఇది నైన్ అంటే మా అమ్మాయి కొలత నైన్. ఆమె
మరి
ఎట్లా తీసినావు? సిక్స్టీన్ అనేది ఎయిటీన్ పెట్టుకున్నావేమో, నైన్టీ ఎయిటీన్ పెట్టు, ఎయిటీన్ ఎయిట్ వచ్చిన వాళ్ళకి చెస్ట్ లూజ్ కూడా చాలా లూజ్ ఉంటుంది.
ఎయిట్ ఎయిట్ కరెక్టే వస్తుంది అనుకుంటా. ఎయిట్ అదే ఎయిట్ కరెక్టే వస్తుంది. ఇప్పుడు ఎయిట్ వచ్చింది కదా మనకి.
ఎయిట్ కరెక్ట్ వస్తుంది, నైన్ రాదు. నైన్ అంటే చాలా లావు ఇంకా.
మీ నైన్ ఎంత? ఇంకా మీకన్నా సన్నగా ఉంటుంది.
నాది కూడా ఎక్కువనే, ఎయిట్ అండ్ హాఫ్ అంతే, ఎయిట్ అండ్ హాఫ్ ఏమో ఉంటుంది, నైన్ ఉండదు నాది కూడా. మా అమ్మాయిది నైన్,
సరే ఓకే కదా. ఇంకో కొలత ఇప్పుడు ఇప్పుడు
అది ఓకే ఇక.
నెక్ టూ ఇంచెస్కి టూ టూ పావు తీసుకో. ఇప్పుడు వెనకకు డీపు దించుతలేం కదా, దించనప్పుడు ఎక్కువ తీసుకోవద్దు, ఇక దించుతున్నప్పుడు ఎక్కువ తీసుకోవద్దు.
ఆ.
ముందుకు దించు, నేను చెప్పే లాజిక్ ఒకటి ఆలోచించు.
అంటే బ్యాక్ బ్యాక్ది
వెనకకు దించుతలేము కానీ ముందుకు వీ దించుతున్నాం కదా, దానికోసము తక్కువనే తీసుకోవాలి నెక్కు. ముందు వెనక తీసు వెనకకు డీప్ దించినప్పుడు ముందుకు తీసుకున్నప్పుడు లెక్కనే తీసుకో, ముందుకు ఎక్కువ డీప్. అదే దించుతలేమనుకో, ముందుకు డీప్ దించుతలేమనుకో ఇంకా మూడు ఇంచుల దాకా తీసుకోవాలి.
మూడు.
కానీ ఇప్పుడు దించినప్పుడు దించనప్పుడు దించినప్పుడు తక్కువ తీసుకోవాలి, రెండు పావు అట్లా తీసుకో.
వెనకకైనా ముందుకైనా మూడు తీసుకోవాలి దించనప్పుడు.
ఇప్పుడు నిన్ననే నిన్నేం చేసినావు కాలర్కి అతుక్కున్నట్టు ఉంటుందా?
కాలర్కి అంతే మూడు పెట్టినా మరి.
రెండే రెండే పెట్టినాం
ఆ. అంతే, ఆ, అట్లనే పెట్టమన్నది కాలర్ వెనకకు చిన్నగా.
చిన్నగా అంతే. వన్ అండ్ హాఫ్ వచ్చింది నిన్న, అట్లే పెట్టేసేయి. ఇక
వన్ అండ్ హాఫ్ పెట్టానా?
టూ పావు పెట్టు, టూ పావా టూ పావు పెట్టేసి దగ్గరికి రావాలి కదా.
టూ పావు.
నువ్వు ఫోటో చూపించిన మోడల్ అయితే దగ్గరికి ఉందా?
ఆ, దగ్గరకే ఉంది.
ఫోటో చూపి ఒకసారి. ఇంత డీప్ వచ్చింది కానీ ఇంత డీప్లా షోల్డర్ మీదికి ఎక్కింది చూడు, కాలర్ నెక్ లాగా షోల్డర్ ఎక్కింది. అది కాబట్టి మనం టూ టూ పావు సరిపోతుంది అని అంటున్నాను. అదే నీకు ఫీటు సన్నగా తీసుకొని ఇక్కడికి తీసుకొని వెనక కొంచెం డీప్ తీసుకుంటే ఇది మనం జరుపుకోవాలి, త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీ వీనెక్ కూడా కొంతమంది త్రీ త్రీది కూడా పెట్టుకుంటారు. అది కొంచెం షోల్డర్ జరిపినప్పుడు నెక్ అనేది ఇక్కడ నుంచి వస్తుందా, ఇక్కడ నుంచి వస్తుంది, దగ్గర నుంచి క్లోజ్ రావాలి కాబట్టి వెనక్కి కూడా హై రావాలి కాబట్టి హై నెక్ లాగా కాబట్టి టూ పావు చాలు, టూ పావే చాలు ఇంకా
ఇక్కడ వెడల్పు వస్తుంది. ఇప్పుడు ఈ వి అనేది క్లోజ్ రావాలి. Five one five and half సేమే ఉంటుంది అందరినీ. ఫైవ్ అండ్ హాఫ్ పెట్టినాం కదా,
అంతే. సిక్స్ పెట్టుకోవాలి. ఇది ఈ డీప్ క్లోజ్ అయిపోతుంది కదా, సిక్స్ పెట్టుకోవాలి అక్కడికి.
సిక్స్ అంటే ఇంతే కదా, ఇక్కడనే కదా.
ఇక్కడ ఏం చేయాలన్నప్పుడు వీనెక్ వేసినప్పుడు వీనెక్ గీసేటప్పుడు ఏం చేయాలంటే ఒక్కటి ఆలోచించాల్సింది, వీనెక్ అనగానే క్లోజ్ అవుతుంది. క్లోజ్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు డౌన్ చేయాలి. అంటే ఇట్లా చేసి ఇక్కడ నుంచి నువ్వు వీ గీయాలి, ఎగ్జాక్ట్ we గీయాలి స్కేల్ తోటి. ఇక్కడ ఉంది చూడు స్కేల్.
అట్లా అట్లా
ఓకే.
కొంచెం కలుపుతుండాలి. ఇట్లా వచ్చింది కదా, కొంచెం ఇళ్ళకి ఇట్లా క్రాస్లో కలుపుతుండాలి. ఇట్లా ఈడ నుంచే వీగిస్తే ఇంకా క్లోజ్ అయిపోతుంది, ఇంకా క్లోజ్ అయిపోతుంది నెక్.
మనం కటింగ్
డీపు ఈడ మనం వాళ్ళకి ఎంత పెట్టుకుంటున్నామో అంతకంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలని తక్కువ పెట్టుకోవద్దు వీ నెక్. నువ్వు ఇక్కడ నువ్వు ఇప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ పెట్టినావు మీ అమ్మాయికి అందరికి, ఇప్పుడు సిక్స్ పెట్టుకోమన్నా కదా, కిందికి పెట్టుకోవాలి.
ఎక్కడ వీ నెక్ అంటే కొంచెం కిందికి రావాలా?
ఇంకా కొంచెం కిందికి పెట్టుకున్నా ఇక్కడ క్లోజ్ కాదు, లేకపోతే ఇక్కడ క్లోజ్ అయిపోతుంది. ఇట్లది ఇట్లా తీయాలి వీ నెక్ అన్నప్పుడు ఇట్లా రావాలి. ఇప్పుడు ఇదంతా షోల్డర్ నీకు కాబట్టి ఇది ఏం చేయాలన్నప్పుడు ఇది డౌన్ దించాలి. ఇక్కడ కటింగ్ లాగా హై నెక్ లాగా కంపల్సరీ ఇక్కడ డౌన్ దించుకోవాలి కొంచెమే, Compulsory down.
హై నెక్లకు కంపల్సరీ కదా.
ఆ డౌన్ దించినప్పుడు మనకి ఇక్కడ చేంజ్ అవుతుందని మనం ఇది ఏడు పెట్టుకున్నాం అన్నట్టు. ఇప్పుడు తక్కువైపోతుంది కదా ఆల్రెడీ, అందుకని ఏడు పెట్టుకుంటాం.
అవును, హాఫ్ ఇంచ్ తక్కువ.
ఇట్లా పెట్టుకుంటాం, అందుకే ఈ లైన్ క్రాస్లో పెట్టేసుకుంటాం అన్నట్టు. ఈ చిన్న లాజిక్లు ఫాలో అయితే మన డ్రెస్ నెక్కులు కానీ బ్లౌజ్ నెక్కులు కానీ ఫినిషింగ్ కరెక్ట్ వస్తుంది. అయితే కట్ చేసేయి. ఇంకా ఇది చెస్ట్, ఇది వెస్ట్, ఇది హిప్.
ఇక్కడ నుంచి నెక్ ఇప్పుడు వద్దు కదా.
నెక్ ఇప్పుడు కట్ చేసుకోకు, ఫీజింగ్ కట్ చేసి వేసేయి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా క్లారిటీగా అర్థం కానికి చెప్పినాను. ఇదిగోండి నోట్స్ చెప్తాను ఇప్పుడు. నోట్స్లో back one and half one and half చాలు.
బ్యాక్ ఎంత పెట్టాలి? One and half
ఇప్పుడు ఏం పెట్టుకోకు నువ్వు, ఓన్లీ కట్ చేస్తే అయిపోయి.
మార్క్ పెడతా.
మార్క్ పెట్టుకో. ఇదిగోండి వీనెక్ అంటే ఇక్కడ ఒక వన్ ఇంచ్ దించి మనం ఒరిజినల్ నెక్ వాళ్ళకి ఇక్కడికి వస్తే మనం ఇక్కడ దించుకోవాలి. కొంచెం ఇట్లా షేప్ చేసుకోవాలి. ఈ షేప్లోనే వీనెక్ కుట్టేటప్పుడు బాగుంటుంది, లేకపోతే చాలా క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ ఈ ప్లేస్లో డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని మళ్ళీ వాళ్ళకి కొలుసుకొని ఇక్కడ వరకు మనకు అలా ఆమ్ లెంత్ ఆము హై రౌండ్ వచ్చిందా లేదా చూసుకోవాలి. ఇది చెస్ట్, ఇది వెస్ట్, ఇది హిప్. ఇలా మెజర్మెంట్ వచ్చేసి చెస్ట్ దగ్గర ఎయిట్ హాఫ్, వెస్ట్ దగ్గర సెవెన్ హాఫ్, హిప్ దగ్గర నైన్ హాఫ్. ఇలా ఉన్నాయి వన్ వన్ ఇంచ్ తేడాతోటి చాలా సన్నమే ఉంటారు. ఫస్ట్ నెక్ వచ్చేసి టూ పావు తీసుకున్నాం. మిగతాది ఇది ఎంత ఉంది? మొత్తం సెవెన్ కదా, సెవెన్ కాదు సిక్స్, సెవెన్ తీసుకోలేం మళ్ళీ, six three by four అంటే పావు దక్క ఏడు, పావు దక్క ఏడు ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు ఇట్లా రాసిస్తా నోట్స్.
సెవెన్ సెవెన్ six and
ఇక ఈ two by three two by రెండు పావు తీసేసిన తర్వాత మిగిలింది షోల్డరే. ఇక్కడ కొంచెం ఇట్లా డౌన్ చేసుకో, ఇక్కడ కొంచెం ఎక్కువ చూడు, అక్కడ ఎక్కువ ఎట్లుందో ఇక్కడ అట్లుంది నీకు మెజర్మెంట్. మళ్ళీ ప్లస్ ఇక్కడ నీ కుట్లకి ఇట్లా పెట్టేసినావు కదా,
One and half పెట్టినాను.
One and half one and half ఇది పెట్టేసుకున్నావు. పెట్టుకున్నావా? పెట్టుకున్న తర్వాత ఈ ప్లేస్ నుంచి ఈ మిడిల్ పాయింట్ కలపాలి. నువ్వు ఇక్కడ నుంచి కలుపుడేమో అని చూసినావు కదా, మర్చిపోతాం కదా, మర్చిపోకుండా ఇది ఒరిజినల్ కుట్టుకు, ఇది ఎక్స్ట్రా కుట్టుకు,
కట్ చేయాలి.
ఇది ట్వెల్వ్ ఇంచెస్. ఈ అమ్మాయి పేరు రాసుకో, అమ్మాయి మెజర్మెంట్ ఈ నెక్వి కాలర్ నెక్వి ఇలా ఉంటాయని నీకు గుర్తుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా పట్టుకో. చూసిండ్రా ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి డ్రెస్ కట్ చేసుకోవాలి, నీట్గా కుట్టుకోవాలి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడగండి, కామెంట్ చేయండి. మొత్తం వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతోటి మీకు ఏది కావలిస్తే అది చెప్తాను. Okay, bye friends.